హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్పతోట. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని ఇప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అయితే ఈరోజు ఉదయాన్నే నేను టెర్రస్ పైకి అయితే వచ్చాను. మన దగ్గర ఆకుకూరలు అయితే ఉన్నాయి కదండి. ఆ ఆకుకూరలు ఏమేమి ఉన్నాయి, మళ్ళీ నేను ఏమేమి వేసుకున్నానో మీకు చూపిస్తూ నేను కొంత హార్వెస్ట్ అయితే ఉన్నదన్నమాట టెర్రస్ పైన చూపిస్తానండి. ఇవి చూసారా, ఇది ఒక కలర్ అనమాట, చామంతి బాగుంది కదా. ఇందులో ఆల్రెడీ ఎల్లో అయి ఉంది, అది అయిపోయింది. మరలా ఇదిగోండి వైట్, వైట్ కూడా అయిపోయిన తర్వాత ఇది వచ్చింది అనమాట. అంటే రబ్బలు అలా గుచ్చేస్తున్నాను కదా, ఆ రబ్బలను బట్టి అలాగా వచ్చినాయి అనమాట. అవి చాలా బాగున్నాయండి అయితేని. ఇంకా గుత్తి పువ్వులు ఇవైతే సూపర్గా వస్తున్నాయి. మొగ్గలు చూసారా, భలే ఉన్నాయి. మనం ఉల్లిపొట్టు ఉల్లిపాయలు కోసిన తక్కువ అవి ఎక్కువ ఇవ్వటం వల్ల పువ్వులు మంచిగా వస్తాయి ఇప్పుడు ఈ సీజన్లో. ఎందుకంటే ఇంకా చామంతులు అయితే ఇలా ఉన్నాయన్నమాట. అయిపోయినాయి ఎలా మళ్ళీ మనం కట్ చేసేసుకుంటే చిగుళ్ళు వచ్చి మరలా పోస్తాయి. ఇదిగోండి ఈ రోజ్ ఫ్లవర్స్ అయితే ఒక్కొక్కటి మూడేసి గుత్తుల కిందనే వస్తాయని చెప్తూ ఉంటాను కదా నేను. అయితే ఇక్కడ ఆల్రెడీ ఒకసారి హార్వెస్ట్ చేసాను చూసారా తోటకూర. ఈ తోటకూర ఎలా ఉందండి, ఇది కూడా తీసేస్తాను. ఇంకా తీసేసి మట్టి ఒకసారి పైకి కిందకి ఇలా తిరగేసిన తర్వాత నేను మళ్ళీ కాస్త మట్టి వేసుకుని ఏదో ఒక పాదులు తీగ జాతులు పెడదామనేసి ఇంకా అలా డిసైడ్ అయ్యాను అనమాట. అయితే దొండకాయలు చూసారా ఇక్కడ ఇలా ఉన్నాయి, అక్కడ కూడా గుత్తు గుత్తులకు ఉన్నాయండి. అటు వైపు వెళ్దాము. ఇవిగోనండి చూసారా, ఇక్కడ కూడా భలే ఉన్నాయి నిజంగాను. ఇంత చిన్న మొక్క ఇంత ఎలా వస్తుందని నేను అసలు అనుకోలేదు. ఇక్కడ చూపిస్తాను మరలా. ఇదిగోండి ఇక్కడ కూడా భలే ఉన్నాయి చూడండి. ఇక్కడ లైన్గా కనపడుతున్నాయా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఇలా లైన్ దండలాగా ఉన్నాయన్నమాట. భలే ఉన్నాయి. ఇంకా ఇవన్నీ మీకు ఇలా చూపిస్తున్నాను. వంకాయలు అయితే ఇంకా కాస్త తగ్గినాయండి, మళ్ళీ కొత్త మొక్కలకి రావాలి మనకి. ఇదంతా కొత్త మొక్కలే. ఇదైతే ఇదిగోండి ఇక్కడైతే ఈ సైజు భలే వస్తుంది వంగ. ఇదిగోండి ఇక్కడ ఇది ఒకటి, ఇక్కడ రెండు, ఈ మూడు ఉన్నాయి ప్రస్తుతానికి. అంటే నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడే కోసేసుకోవటం వల్ల నేను అంత వీడియోలో చూపించట్లేదు అనమాట. అయితే మనకి టమాటాలు అయితే చాలా పూత మీద ఉన్నావండి. అయితే ఇవి నాటు వెరైటీ అని చూపించాను కదండి, నిజంగానే నాటే అనమాట. ఒకసారి ఇటు చూస్తే మనకు అర్థమవుతుంది, కాయ ఇలాగా చెక్కు చెక్కుల కింద ఇలా ఉంటుంది కాబట్టి నాటుది అనమాట అది. ఇంకా బాగా వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను.
ఇదిగోనండి ఇక్కడ పిందులు పిందులతో ఉన్నాయన్నమాట టమాటాలు. సూపర్గా వచ్చినాయి ఈ మొక్కలన్నీ అయితేని. ఇంక ఇవన్నీ కొత్తవే, కొత్తగా రావాలి. అలాగే ఆకుకూరలు చూపిస్తానండి. ఆకుకూరలు వేసాను కదా, ఇవిగోనండి. ఇదైతే చుక్కకూర చూసారా, ఇదైతే యాభై రూపాయల టబ్బు. ఇంకెప్పుడు అలాంటి వాటిలోనే వేస్తాను కదా. ఇదైతే పాలకూర ఎంత మంచిగా వచ్చిందో చూడండి, బుట్టంతా భలే వచ్చింది. అయితే ఇందులో నేను చామదుంపలు నాటారనమాట. ఈ చిన్న చిన్నగా ఇదిగోండి ఇప్పుడు వస్తున్నాయి. ఇందులోనే తోటకూర విత్తనాలు కలిసి మట్టిలో ఇవి ఇలా వచ్చేసినాయి. ఇవి కూడా మనకి చక్కగా ఎదిగితే ఇదంతా ఒక కర్రీగా ఉపయోగపడుతుంది. ఈ మూడు టబ్బులు ఎలా ఉండగానే మళ్ళీ గ్రో బ్యాగ్లో నేను వేసుకున్నాను. అయితే గ్రో బ్యాగుల్లో ఇదిగోండి మరలా చుక్కకూర వేసుకున్నాను. అది హార్వెస్ట్ చేసేసుకుంటాం కాబట్టి అలా ఒక్కొక్కటి రెడీగా ఉండాలన్నమాట. ఇది చుక్కకూర. ఇదిగోండి పాలకూర చూసారా ఎంత మంచిగా వచ్చిందో పాలకూర. అలాగే కొత్తిమీర ఆల్రెడీ తీసేసాను కాబట్టి మరలా కొత్తిమీర వేసేసుకున్నాను నేను. మళ్ళా ట్రేలో మరలా వేసేస్తాను. అలాగా వేసుకుంటూ ఉంటే మనం ఇక్కడ నిత్యం టెర్రస్ పైనే ఏదైనా హార్వెస్ట్ చేసుకునేటట్టు మనం వండుకునేటట్టు ఉండాలన్నమాట. నేనైతే అలానే చేసుకుంటానండి. అంత మంచిగా ఆకుకూరలు అయితే ఇంకా పన్నగంట కూర ఇవన్నీ ఇంకా చెప్పవసరం లేదు, అవన్నీ ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. ఇదిగోండి ప్రతి కుండీలోనూ అక్కడక్కడ పన్నగంట కూర వచ్చేస్తుంది. ఇంకా ఎర్ర తోటకూర అంటారా, ప్రతి కుండీల్లోనూ ఉంటుంది. అది మట్టి మట్టిలో కలిసిపోయి మట్టి ఇక్కడ ఎండేస్తాను, విత్తనాల పక్కనే ఎండేస్తాను కదండి. అక్కడ కూడా డ్రమ్ములో చూసారా పన్నగంట కూర ఉంది. అయితే టమాటాలు మాత్రం ఇంకా తినేస్తున్నాయండి. నేను ఎన్ని విధాలుగా చేసినా కానీ తినేస్తూనే ఉంటాయి. ఇంకా అవి కోసేసుకుంటానండి ఈరోజు. ఇక్కడ చూసారా చిన్న చిన్నగా ఉన్నాయి కదా, ఇవి కూడా కోస్తాను. ఇంకా ఇవైతే ఇంకా పండలేదు. ఇక్కడ ఒక్కటి కలర్ కలర్గా కనపడుతుందండి. అదిగోండి చూసారు కదా, అదిగో ఇంకా ముగ్గుతున్నాయి అన్నమాట. అయితే ఇక్కడ కూడా చూసారా ఈ టబ్బులు ఎప్పుడు పండగంట కూర ఎప్పుడు ఉంటుందండి చక్కగాను. ఇలా కో ఎంత ఫ్రెష్గా మనకి ఎక్కడ దొరుకుతాయి చెప్పండి. నేను ఇంకెప్పుడు ఇలా హార్వెస్ట్ చేసేసుకుంటాను. అలా పప్పులో కానీ ఫ్రై కానీ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇది కూడా చాలా బాగుంది. ఈ సైడు వంగ మొక్కలు అయితే అంతా పిందెల మీద ఉన్నదనమాట, పూత పిందెతో ఉన్నదండి. చూసారా చక్కగా అలా ఉంది. ఇంకా ఆకుకూరలు అయితే చూపించాను కదా. ఇంకా అది తోటకూరను చుక్కకూర అలానే దొండకాయలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా హార్వెస్ట్ అయితే చేసేస్తానండి. ఇంకా మనం ఫ్రెష్గా ఉన్నప్పుడే మరీ ముదరకోకుండా చేసుకోవాలి ఏదైనా సరే. ఇక్కడ బాగా వచ్చినాయండి టమాటాలు గుత్తు గుత్తుల కింద పూత.
అలానే ఈ టమాటా మొక్కలు కూడా ఈ కొమ్మ తెగులు అనేది వస్తుందండి. అంటే దీన్ని ఒక పురుగు కుడుతుందనమాట. ఇది కూడా ఇలా వడిలిపోతుంది, చూసుకోవాలి మనం జాగ్రత్తగా. అందుకని నేను మార్నింగ్ వచ్చి చెక్ చేస్తానండి, మొక్కలన్నీ కూడా చెక్ చేస్తూ ఉంటాను. ఇదిగోండి ఇక్కడ పెట్టిన ఆకుకూరలు ఇవన్నీ ఇలా చూస్తే నిజంగా ఎంత ఫ్రెష్గా ఎలా ఉంటుందంటే చాలా మనసుకి హ్యాపీగా అనిపిస్తుంది కదండి. ఇంత మంచిగా మన చేతులతో ఇలా పండించుకుని ఆర్గానిక్గా మనం అలాగా కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. పాలకూర, చుక్కకూర, చుక్కకూర పప్పులు వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. అలానే పాలకూర కూడా ఫ్రై చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. అలాగే చపాతీలోకి ఇంకా అనేక రకాలుగా మనం ఉండాలి కానీ చక్కగా ఉపయోగించుకోవచ్చండి. ఓకేనండి, హార్వెస్ట్ అయితే చేసేసాను చూడండి. టమాటాలు ఇంకా వెలగ పందికొక్కులు తినేస్తున్నాయని మనకి అందని మట్టుకు వాటి అందిన మట్టుకి వాటికి అందకోకుండా అవైతే హార్వెస్ట్ చేసాను. ఇంకా బా చాలా ఉన్నాయండి. అలానే పాలకూర చూసారా ఎంత మంచిగా పెద్ద పెద్ద ఆకుతో భలే వచ్చిందండి. అలానే చుక్కకూర కూడా బాగా వచ్చింది. ఈసారి దొండకాయలు కూడా ఎక్కువే వచ్చాయి. ఇలాగా సూపర్గా హార్వెస్ట్ అయితే ఉదయాన్నే నేను తోటలో పని చేసుకోవడానికి వచ్చి ఇంత హార్వెస్ట్ అయితే చేసుకున్నాను. ఇంకా తోటకూర అయితే తీయలేదండి, వేరే వారు ఎవరో అడిగారు, వాళ్ళు వచ్చిన తర్వాత లాగిద్దామనేసి ఇంకా అలా ఉంచాను అనమాట. ఓకేనండి, మరి రోజు వీడియో తీద్దానండి, ఎండ కూడా వచ్చేసింది. ఇంకా మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరి మన ఛానల్ సపోర్ట్ చేయండి. మరి మీరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయటం లేదు. మరి మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి అయితే చేరుతుంది. ఓకేనండి, మరి మీరు లైక్ చేస్తారని అడుగుతున్నాను. అలాగే మన ఛానల్ ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు కూడా ఛానల్ ఉంటే నాకు కామెంట్ పెట్టండి, తప్పకుండా నేను తిరిగి మీకు కూడా సపోర్ట్ చేస్తాను. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మరలా మనందరం కలుసుకుందాము. మీరందరూ కూడా బాగుండాలని, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. ఓకేనండి, బాయ్ అండి.